Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఔరా అనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే megastar chiranjeevi గారికి మరో అరుదైన గౌరవం ఇటీవల లభించింది. ఫస్ట్ అందరికీ గుర్తొచ్చేది ఆయన డ్యాన్సులే. ఆయన డ్యాన్సులకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుందంటే అతిశయోక్తి లేదు. విభిన్నమైన డ్యాన్సులు, తనకే సాధ్యమైన స్టైల్తో chiranjeevi గారు కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే తాజాగా chiranjeevi గారికి మరో విశిష్ట గౌరవం అందుకున్నారు. ప్రపంచ ప్రఖ్యాత గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో chiranjeevi గారు దక్కించుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. 156 సినిమాలు చేసిన chiranjeevi గారు వీటిలో 537 పాటల్లో నర్తించి ఆడియన్స్ను అలరించిన విషయం తెలిసిందే. 24,000కు పైగా స్టెప్పులు వేయడం విశేషం. దీంతో తాజాగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో chiranjeevi గారు పేరు సంపాదించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారికి అవార్డు రావడంతో ఇప్పటికే దేశంలోని సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తుండగా తాజాగా megastar chiranjeevi గారికి ప్రధాని నరేంద్ర మోడీ గారు నేరుగా కాల్ చేశారట, విశేష తెలియజేశారట. అనంతరం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల గురించి ఇరువురు చర్చించుకున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఆయన ప్రస్తుతం నటిస్తున్న సినిమా విశ్వంబర. వచ్చే సంక్రాంతికి ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.